ఏపీ నెక్స్ట్ సీఎం ఎవరు వస్తే బాగుంటుంది?
చంద్రబాబు నాయుడు లేదా Pawan Kalyan.
Okay, why Chandrababu Naidu, Pawan Kalyan?
Jagan వచ్చి ఎంపీకేడు.
ఇంకోసారి ఇంకోసారి.
జగన్ వచ్చి ఎంపీకేడు.
ముందు టీడీపీని చూస్తాం, ఇప్పుడు వైసీపీని చూస్తాం. రెండు పార్టీలు కంపేర్ చేసుకుంటే మీకు ఏ పాలన బాగా నచ్చింది?
టీడీపీ.
మూర్తి గారు, ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి. ఏం చేస్తాం?
ఏంటి మమ్మీ ఎవడీడు?
తీసేరా, తీసేయి. అంటే అది
రే ప్లీజ్ రా, కనీసం రెండు రన్నైనా కొట్టరా. నీకు ఆడడం రాదు, ఊరికనే కూర్చోమన్నా కూర్చోవు.
ఏ పోరా, నాకు తెలుసు.
తెలుసు. బ్యాట్ ఎలా పట్టుకున్నాడు చూడు. ఏ స్టాండర్డ్.
స్టాప్.
ఏమైందిరా?
ఛే, రే మురళి, గలీలో నించో. రే సురేష్, నువ్వు మిడ్డానికి వెళ్ళరా. చెప్పేది వినరా, మిడ్డానికి వెళ్ళు. అయ్యో దేవుడా, గణపతి లాంగానికి వెళ్ళరా. చెప్పేది వినపడిందా? లాంగానికి వెళ్ళు.
రేయ్, వీడెందుకురా ఫీల్డింగ్ చెక్ చేస్తున్నాడు?
మన కర్మ, నువ్వెయ్.
స్టాప్.
మళ్ళీ ఏమైందిరా?
రే లక్ష్మీ లేరా.
ఎందుకు ఈ రోజు వీడి ఇలాగే మ్యాచ్ ఫినిష్ చేసేట్టున్నాడు.
అర్జెంట్ రారా. It's a chala clear sky. Uh, Suvid is manding. It's too hot. Uh, Chavanta coating. Time is up. Bad light weather. You stupid. You really can't play.
కానీ రెయినీ సీజన్ అంటేనే రెయిన్స్ వచ్చే సీజన్ కాబట్టి.
అవునా, నిజమా?
వీలైనంత వరకు ప్రికాషనరీగా ముందుకు ముందే.
ఎందుకైనా మంచిది, నేను నమ్మలం. నేను ఒకసారి ఫోన్ చేసి కనుక్కుంటానా.
ఆ వీడియో ఆ వీడియో క్లిప్పింగ్ ఇది ప్రతి మీడియా ఛానల్ కు నేను చెప్తా ఉన్నా, ఆ టెలికాస్ట్ చేయండి. మీ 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 వీడియో ఛానల్ మీ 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 మీ
రావట్లేదే.
మీ మీ వీడియో ఛానల్ మీ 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 మీ
చెప్పు చెప్పు అన్ని ఎందుకు ఇంత లేటు అక్కడ?
జనరల్గా ఎగ్ పఫ్ఫులు తింటే ఎన్ని తింటాము? ఒక రోజుకి ఒక రెండు తింటాము, లేదంటే నాలుగు తింటాము.
అవును, క్లియర్గా ఉందిగా.
కానీ ఆంధ్రప్రదేశ్ గత ప్రభుత్వంలో సీఎంఓలో రోజుకి తొమ్మిది వందల తొంభై ఎనిమిది ఎగ్ పఫ్ఫులు తిన్నారంట.
వారు మొత్తం కలిపి తిన్నటువంటి ఎగ్ పఫ్లు ఏంటంటే ఐదు సంవత్సరాల కాలంలో పద్దెనిమిది లక్షల పన్నెండు వేల ఎనిమిది వందల ముప్పై ఐదు ఎగ్ పఫ్లు తిన్నారట.
గురుగారు, ఈ సామాను గట్రా
మనం స్పాన్సర్ చేసిన వేరా?
వీళ్ళు మిమ్మల్ని బాగా నాకేసినట్టున్నారు గురుగారు.
దీనికోసం అయినటువంటి ఖర్చు మూడు కోట్ల అరవై రెండు లక్షలు.
ఏమిటండి మీరు మాట్లాడేది?
వైఎస్ఆర్సీపీకి యువజన శృంగార రసిక చిలిపి పార్టీ అని ఇప్పుడు మూడేళ్ళ క్రితం చెప్పారు.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఆన్ రికార్డ్ చెప్తున్నా, అతి త్వరలో జగన్మోహన్ రెడ్డి అన్న మా జగనన్న చేసినటువంటి రాసలీలలో బయట పడనున్నాయి.
కన్ఫామ్
కన్ఫామ్
అంటే అది రే రా
అయిపోయిందయ్యా.
శాసనసభ సభ్యునిగా ఎన్నికైనందున
జగన్మోహన్ రెడ్డి ఇంగ్లీషు ఎంత ఫ్లూయెంట్గా మాట్లాడతాడు.
ఇంగ్లీష్ కాదు కదా ఇక్కడ మనకు కావాల్సిన తెలుగు కదా.
దానికన్నా మించిన మెజారిటీతో నేను ఎమ్మెల్యేగా గెలుస్తాను, హ్యాట్రిక్ కొడతాను. మళ్ళీ మనం ఇక్కడే కూర్చొని మనం ఇలాగే ఇంటర్వ్యూ ఇలాగే ఇంటర్వ్యూ.
హ్యాట్రిక్ హ్యాట్రిక్ కొడతారా?
చచ్చిపోయిందంటవా?
కానీ పద్ధతి, సంస్కారం, హిందూ మతం, తెలుగువాడిగా ఏకపత్ని వ్రతం మన మతం.
నమ్మొచ్చా?
నా మీద నాకే నమ్మకం లేదు సార్, మీరైనా నమ్మండి సార్.
ఏకపత్ని వ్రతం, ఒకే స్త్రీని పెళ్లాడి ఒకే స్త్రీతో జీవితం పూర్తి చేయడం అన్నది మన తాలూకా.
ప్రజలు నిజాన్ని తెలుసుకోవాలి. అటు చూడండి.
మంచి చేసి చూపిస్తాడు సీను.
శ్రీను శ్రీను గారు నేను మేమైతే పెళ్లి చేసుకోలేదు. ఎందుకంటే ఇల్లీగల్ గా పెళ్లి చేసుకోవడం అనేది చాలా తప్పు. ఎందుకంటే నాకు డైవర్స్ అవ్వలేదు, అతను కూడా డైవర్స్ అవ్వలేదు. సో మేము ఎక్కడా కూడా మ్యారేజ్ చేసుకోలేదు. నేను అతనితో ఉంటున్నాను.
ఆ విషయం మాకు తెలుసులే.
నేను సూసైడ్ చేసుకో చేసుకోవాల్సిన సిచ్యువేషన్ వచ్చినప్పుడు నువ్వు అలా ఏం చేసుకోవద్దు, నీకు నేను ఉన్నాను, నీకు ధైర్యంగా ఉంటాను, నువ్వు అధైర్య పడుకో, నాకు ధైర్యాన్ని ఇచ్చి నన్ను అతను ఒక సెక్యూర్డ్ గా ఉంచుతున్నారు.
ఆవిడ ఏమంటుందంటే, నేను చచ్చిపోతా ఉంటే అటు వచ్చి అట్ట పట్టుకొని రామ్మ ఇంట్లో ఉందువు, హాల్లో ఆగింది, హాల్లో వద్దమ్మా పోదాం పోదమ్మా.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
సహజీవనం ఎలా అవుతుందండి? అడల్టరీ అనుకోవచ్చు కదా. సహజీవనం అనేది పెళ్లి కాని వాళ్ళు చేసేది సహజీవనం అంటారు. పెళ్ళైన ఇద్దరు అమ్మాయి అబ్బాయి చేసేది అడల్టరీ అంటారు.
ఆవిడ ఎంత క్లారిటీగా చెప్పిందంటే సహజీవనం కాదు అడల్టరీ అనింది. అడల్టరీ అనే పదం మనకు కూడా తెలియదు. గూగుల్లో ఎదిగితే వ్యభిచారం అని వచ్చింది.
ఏమిటండి మీరు మాట్లాడేది?
ఆవిడ కరెక్ట్ గానే చెప్పిందిరా. చాలాసేపు సస్పెన్స్ తర్వాత నాకు కూడా అర్థమైంది.
అంటే నేను వ్యభిచారం చేస్తానని డైరెక్ట్గా ఆవిడ చెప్పేసింది.
నా తల్లే.
ఎవడో ఒకడు పెట్టాడు దువ్వాడ దువ్విన దువ్విన దువ్వాడ ఆ దువ్వెన దువ్వెన అని నా వీడియో పెట్టి పెట్టారు. ఇంకొకడు ఎవడో ఎరగా దువ్వాడ గారి తాలూకా.
మాధురికి నాకు పెళ్ళి అవ్వలేదండి, పెళ్ళి అవ్వలేదు. ఒకరు వచ్చి ఇప్పుడు నేను చెప్తున్నాను కదా, పెళ్లి కాలేదు, అడల్టరీ. ఏకపత్ని వ్రతం మన మతం. ఏకపత్ని వ్రతం, ఒకే స్త్రీని పెళ్ళాడి ఒకే స్త్రీతో జీవితం పూర్తి చేయడం అన్నది మన తాలూకా.
మనం చేయని కూడా ఎంత స్ట్రాంగ్ గా చెప్పొచ్చని మిమ్మల్ని చూస్తేనే తెలుస్తుంది సార్. ఒక వర్గానికి మీరు ఇన్స్పిరేషన్, ఇన్స్పిరేషన్ అంతే.
ఏమిటండి మీరు మాట్లాడేది?
ఇష్యూలో మీ ప్రధాన చెప్పేటప్పుడు నువ్వు ఫ్లో పోతుంది కదా, ఏం చెప్తావంటే?
అరే నేను ఒక రిధంతో ప్రాక్టీస్ చేశాను స్వామి, నువ్వు మధ్యలో ఆపేసావు అనుకో నేను ముందు నుంచి రావాల్సి వస్తుంది. నా ప్రాబ్లం అర్థం చేసుకోవు.
నువ్వు మామూలుడు కాదురా, నీ బ్రెయిన్ గతలకయ్యా. అసలు నువ్వు సైకో కాదురా, సైకోలకే సైకోరా.
వైఎస్ఆర్సీపీకి యువజన శృంగార రసిక చిలిపి పార్టీ అని ఇప్పుడు మూడేళ్ళ క్రితం చెప్పారు.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఆన్ రికార్డ్ చెప్తున్నా, అతి త్వరలో జగన్మోహన్ రెడ్డి అన్న మా జగనన్న చేసినటువంటి రాసలీలలో బయట పడనున్నాయి.
కన్ఫర్మ్ కదా.
కన్ఫర్మ్
అంటే అది రే రా
అయిపోయిందయ్యా.
శాసనసభ సభ్యునిగా ఎన్నికైనందున
జగన్మోహన్ రెడ్డి ఇంగ్లీషు ఎంత ఫ్లూయెంట్గా మాట్లాడతాడు.
ఇంగ్లీష్ కాదు కదా ఇక్కడ మనకు కావాల్సిన తెలుగు కదా.